Hi hello welcome to Indian Knowledge University. మనకు విఆర్ఓకి సంబంధించి అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే మనకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవై మూడు అంటే మనకు ఈ రోజే మనకు అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే the attention of all the district collectors in the state is informed that the government of Telangana is contemplating to place one village level officer for every revenue village. In this regard, to understand the availability of those who have worked as V R Os before abolition as well as V R As whose service have been regularized and allotted to other departments with appropriate qualifications, data is being collected from those who will be interested in filling up position of proposed village level officer. Hence, it is requested that interested individuals may be asked to fill up the Google form with complete data to take a policy decision in this regard. The exercise should be completed latest by two thousand twenty-four December twenty eighth అంటూ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి మ్యాటర్ చూసుకుంటే మనకు డిస్టిక్ కలెక్టర్స్కి అయితే ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. విలేజ్ రెవెన్యూ ఆఫీసర్కి సంబంధించి వారి గతంలో విఆర్ఓగా చేసిన వారు, అదేవిధంగా విఆర్ఏ చేసిన వారికి సంబంధించి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అంటూ మనకి ఇక్కడ మెయింటైన్ చేయడం జరిగింది. క్వాలిఫికేషన్స్, అదేవిధంగా ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ సంబంధించి గతంలో చేసిన వాళ్ళలో మరి అదే పొజిషన్కి రావడానికి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారికి సంబంధించి డేటా సేకరించాలంటూ మనకైతే కలెక్టర్స్కు ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గూగుల్ ఫామ్స్లో డేటా ఫిల్ చేయవలసిందిగా కలెక్టర్స్కి అయితే ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. డిసెంబర్ ట్వంటీ ఎయిత్ లోపు కంప్లీట్ చేయాలంటూ కూడా మనకు మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఎక్సర్సైజ్ని డిసెంబర్ ట్వంటీ ఎయిత్ అంటే మనకు డిసెంబర్ థర్టీకి క్యాబినెట్ మీటింగ్ ఉంది. సో దానికంటే ముందుగానే మనకు డిసెంబర్ ట్వంటీ ఎయిత్కే దీనికి సంబంధించిన డేటా సేకరించాలంటూ కలెక్టర్స్కి అయితే పాస్ చేయడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ప్రస్తుతం ఉన్న విఆర్ఓలు, అదేవిధంగా విఆర్వీలకు సంబంధించి క్వాలిఫికేషన్స్, అదేవిధంగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉంది, ఎవరికి ఇంట్రెస్ట్ లేదనే విషయాన్ని అయితే సేకరించే ప్రయత్నం జరుగుతుంది. సో మనకు విఆర్ఓకి సంబంధించి అయితే కొంత ముందడుగు పడుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజే ల్యాండ్ అడ్మినిస్ట్రేషన్ నుంచి కలెక్టర్లకు అయితే లెటర్స్ పాస్ చేయడం జరిగింది. ఇది మనమైతే ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది మనకు ఈ రోజే రావడం జరిగింది, డిసెంబర్ ఇరవై మూడు. సో ఇదైతే అప్డేట్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో విఆర్ఓకి సంబంధించి మరేదైనా అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మన ఛానల్లో విఆర్ఓకి సంబంధించి సిలబస్, టెస్ట్ ప్యాటర్న్ అయితే మనకు చాలామంది అడగడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, టెస్ట్ ప్యాటర్న్, సిలబస్కి సంబంధించి రేపు సాయంత్రం మన ఛానల్లో అయితే అందుబాటులో ఉంచే ప్రయత్నం చేస్తాను. సో ఈవినింగ్ సిక్స్కి అయితే అందుబాటులోకి వస్తుంది. సో మరింత సమాచారం తెలుసుకోవడం కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రేపు ఈవినింగ్ చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ విద్యా ఉద్యోగ సమాచారం రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ కానీ, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ కానీ, వీటికి సంబంధించిన ఏ అప్డేట్ సమాచారం వచ్చినా మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.